అసూయ పడేవాడితో నీ అభివృద్ధి గురించి చెప్పుకోవడం, ఆవేశపడేవాడితో నీ ఆలోచనలు పంచుకోవడం మూర్ఖత్వం అవుతుంది. అవసరం లేని చోట కోటి దీపాలు వెలిగించడం కంటే దారి కనపడని చోట ఒక్క దీపం వెలిగించి చూడండి. ఆ దారిన వెళ్ళే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని దేవుడిలా చూస్తారు. మనం కావాలి అనుకున్నవాడు మనలో మంచిని చూస్తాడు. మనం వద్దు అనుకున్నవాడు మనలో చెడును చూస్తాడు. మనతో అవసరం ఉన్నవాడు మనలో బలహీనతను చూస్తాడు. డబ్బు ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమే అనుకుంటారు. డబ్బు లేనివాడు నిజం చెప్పినా అబద్ధమే అంటారు. ఈ సమాజం మనిషిని నమ్మదు, మనిషి వెనకాల ఉన్న ఆస్తిని నమ్ముతుంది. ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టిన వారిని, సమయానికి సహాయం చేసిన వారిని ఎన్నటికీ మర్చిపోకూడదు. నువ్వు ఈ ఇద్దరిని మర్చిపోతే ఆకలిగా ఉన్నప్పుడు అన్నం దొరకదు, సమయానికి సహాయం చేసేవాళ్ళు దొరకరు. మంచితనం మన వెంట ఉంటే మనం ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏం చేస్తున్నా, మనం ఉన్నా లేకున్నా మన గురించి మంచిగా అనుకునేవారు ఒక్కరైనా ఉంటారు. చెడు గురించి మాట్లాడుకోవడానికి 100 మంది ఉన్నా ఒక్కరు మన గురించి మంచిగా మాట్లాడుకునేవారే లేకపోతే ఆ జీవితమే వృధా. ఒక మంచివాడు పతనమయ్యాడు అంటే ఎంతోమంది చెడ్డవాళ్ళు ఒక్కటి అయి ఉండాలి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టేవాళ్ళు మన చుట్టూ చాలామంది ఉన్నారు. మనుషులు నువ్వు చెప్పేదాన్ని నమ్మకపోవచ్చు, కానీ నువ్వు చేసేదాన్ని మటుకు తప్పక నమ్ముతారు. అందుకే చెప్పేదానికంటే చేసి చూపించు. నువ్వు చేసే పని ఎంతమంది చూస్తారు అన్నది కాదు ముఖ్యం, అది ఎంతమందికి ఉపయోగపడింది అనేదే ముఖ్యం. మంచి పని చేసేటప్పుడు మనిషి కనపడాల్సిన అవసరం లేదు, మంచితనం కనపడితే చాలు. మెరుగు పెట్టకుండా రత్నానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి రాణింపు రాదు. నీకు ఒక్కడికే లోకంలో కష్టాలు ఉన్నాయని కుమిలిపోకు. నీకున్న సౌకర్యాలను చూసి సంతృప్తి చెందుతూ ముందుకు అడుగు వేస్తూ పోతే జీవితంలో నీవు ఏదైనా సాధించగలవు. చీకటి పడుతుందని సూర్యుడు, తెల్లవారుతుందని చంద్రుడు భయపడితే లోకానికి వెలుగే ఉండదు. అపజయానికి భయపడితే విజయాన్ని అందుకోలేం. అడ్డంకులు వచ్చాయని కుంగిపోతే అపజయం కలుగుతుంది. వాటిని అనుభవాలుగా మలచుకోగలిగితే విజయం తప్పక నిన్నే వరిస్తుంది.
ప్రతిరోజు నువ్వు పట్టు వదలని విక్రమార్కుడిలా శ్రమించు. కొన్ని రోజులు ఏమీ జరగకపోవచ్చు, ఏ మార్పు రాకుండా పోవచ్చు. చివరికి నువ్వు అనుకున్నది సాధిస్తావు. ఆ విజయాన్ని కొందరు అదృష్టం అని పిలుస్తారు, కానీ ఆ అదృష్టం నీ విజయ రహస్యమే అని మర్చిపోవద్దు. భయపడుతూ కూర్చుంటే బతకలేవు. తప్పో ఒప్పో ఒక్క అడుగు ముందుకు వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓడిపోతే తర్వాత ఏం చేయాలి అనేది నేర్పిస్తుంది. జీవితంలో నువ్వంటే నమ్మకం లేనివాణ్ణి మోసం చెయ్యి, అంతేకాని నిన్నే నమ్మకంగా భావించేవాణ్ణి మోసం చెయ్యకు. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం నువ్వు నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. 10 మంది చెప్పింది నువ్వు వినాలనుకోవడం వివేకం. నువ్వు చెప్పిందే 10 మంది వినాలి అనుకోవడం అవివేకం. 10 మందికి మంచి చెయ్యాలి అనుకో, అంతేకాని ఆ 10 మంది నీకు మంచి చెయ్యాలి అనుకోకు, అది స్వార్థం అవుతుంది. ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించలేదని బాధపడకు, నీకు మర్యాద ఇవ్వలేదని ఆవేశపడకు. నిన్ను గౌరవించే అర్హత వారికి లేదు అని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి రాలేదని అర్థం చేసుకో. 7 అంతస్తుల మేడలో ఉన్నామా, చిన్న పూరి గుడిసెలో ఉన్నామా అన్నది కాదు ముఖ్యం, ఎంత ప్రశాంతంగా ఉన్నాము అన్నదే ముఖ్యం. కాబట్టి జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే నీకు మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకు, వ్యక్తిత్వం లేని వారికి ఏదీ చెప్పకు, నీకు విలువ ఇవ్వని వారితో మాట్లాడకు, అహంకారం చూపేవారితో కలవకు. సంపదలు కోల్పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం, ధైర్యం కోల్పోతే మాత్రం తిరిగి సంపాదించుకోలేము. అందుకని నీలోని ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. పట్టుదల, శ్రమ ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనుకున్నది సాధించండి. కష్టపడితే విజయం మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని మర్చిపోకండి. ఒక మగాడికి మనసు లేకపోతే ఆడదాన్ని ఆటబొమ్మగా చూస్తాడు. అదే మనసున్న మగవాడు ఆడదాన్ని ప్రాణం ఉన్న దేవతలా చూస్తాడు.
ఒక స్త్రీ సంతోషంగా బతకడానికి ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. భర్త అనేవాడు పక్కన ఉంటే చాలు. కష్ట సుఖాల్లో కలిసి పాలు పంచుకుంటూ నీకు నేను ఉన్నానని భరోసా ఇచ్చే భర్త తన పక్కన ఉంటే ఆ ఆడదానికి ఇంకేమీ అక్కర్లేదు. లైఫ్ లాంగ్ సంతోషంగా గడిపేస్తుంది. నీ గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటున్నారా? నువ్వేమీ బాధపడనక్కర్లేదు. కుదిరితే సంతోషించు. ఎందుకంటే ఇతరుల గురించి మాట్లాడుకునే ఆ నలుగురిలా నువ్వు లేవు కాబట్టి. పైగా వారికంటే నువ్వు భిన్నం కాబట్టే వాళ్ళు నీ జీవితం గురించి చర్చించుకునేందుకు సమయం ఇస్తున్నారు. నువ్వు వారి మాటలకు విలువనిస్తే నీ విలువైన సమయం వృధా తప్ప ఏమీ లాభం లేదు మిత్రమా. నీ భయం గురించి చెప్పుకుంటే పిరికివాడివి, నీ బాధల గురించి చెప్పుకుంటే బలహీనుడివి. అన్నీ నీలోనే దాచుకొని మౌనంగా ఉంటే ధైర్యవంతుడివి అంటుంది ఈ సమాజం. జీవితం ఆశతో కాదు, కసితో కోపంతో బతకాలి. ఇక్కడ బతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుంచి దూరంగా విసిరి పారేస్తుంది. మీరు దేనినైనా కోరుకుంటే దాన్ని పొందే వరకు మీ ప్రయత్నాన్ని ఆపవద్దు. ఎదురు చూడడం కష్టంగానే ఉంటుంది, కానీ దాన్ని పొందలేకపోయినప్పుడు కలిగే బాధను భరించడం మరింత కష్టంగా ఉంటుంది. ఒక పక్షి పైకి ఎగిరితే మిగతా పక్షులు కూడా తనతో పాటు పైకి ఎగిరి ఆనందిస్తాయి. కానీ మనుషులు మాత్రం ఒక వ్యక్తి పైకి ఎదుగుతుంటే వారిని తొక్కి ఆనందిస్తారు. విధి అన్ని తలుపులు మూసి ఉంచినా ప్రయత్నం ఒక్క కిటికీ అయినా తెరుస్తుంది. అందుకే ఎప్పటికీ ప్రయత్నం మానుకోరాదు, అదే నిన్ను గెలిపిస్తుంది. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని లేదు. 10 మంది మెచ్చుకునే నిన్ను మరో 10 మంది తిట్టుకోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, ఎదుటివారి ఆలోచన నీది కాదు. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాదు, నీకోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు. ఆకాశం వంక చూస్తే జాబిల్లి కదులుతూ కనిపిస్తుంది, కానీ నిజమేమిటంటే కదిలేవి మేఘాలు. అలాగే జీవితంలో కొందరు మనతో మంచిగా ఉంటారు, కానీ నిజమేమిటంటే మన ముందు నటిస్తారు అంతే.
ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళను దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్టుగా చెప్పే వాళ్ళను తేలికగా నమ్మేస్తాం. మనం నిజం తెలుసుకునే లోపు నిజాయితీగా ప్రేమించిన వాళ్ళను దూరం చేసుకుంటాం. విద్య నేర్చుకున్నాక గురువును మర్చిపోకు. ధనం వచ్చాక మిత్రులను మర్చిపోకు. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు. గౌరవం వచ్చాక గతం మర్చిపోకు. అలాగే అవసరం తీరిపోయాక సహాయం చేసిన వారిని మర్చిపోకు. నువ్వు నమ్మిన పనిని నిజాయితీగా చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు నువ్వు కోరుకున్న స్థాయిలో నీ కష్టమే నిన్ను ఒక రాజులా నిలబెడుతుంది. నీ ఓపిక, నీ సహనమే దానికి పెట్టుబడి. నీ జీవితంలో నువ్వు నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయాలని చూడకు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి. మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్ప. ఏ బంధమైనా కోపంలో దూరమైతే మళ్ళీ దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనసు విరిగి బాధతో దూరమైతే మళ్ళీ దగ్గరవ్వడం చాలా కష్టం. అందుకే దగ్గరగా ఉన్నప్పుడే దూరం కాకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏ బంధం అయినా అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళిపోదు. ఒకరిని అపార్థం చేసుకోవడంలో ఉన్నంత శ్రద్ధ అర్థం చేసుకోవడంలో ఉంటే బంధాలు ఎప్పటికీ దూరం కావు. మిమ్మల్ని ప్రేమించే వారి మనసును ఎప్పుడూ గాయపరచకండి. ఎందుకంటే వారు మిమ్మల్ని ఏమీ అనలేరు. మౌనంగానే మీ జీవితం నుంచి వెళ్ళిపోతారు.